తమిళ కథ శీర్షిక చిరుసంచిక. తమిళ మూలం రచయిత ఎస్ రామకృష్ణన్. తెలుగు అనువాదం జిల్లేళ్ల బాలాజీ. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత. తలుపును తడుతున్నప్పుడే అలాంటి ఒక గొంతు వినిపిస్తుందని మేము ఊహించలేదు. సందేహిస్తూనే వాకిట్లో నిలబడ్డాం. మధ్యాహ్నం మూడున్నర కావస్తుండొచ్చు. వీధిలో మనుషుల రాకపోకలు లేవు. పోస్టాఫీసు పక్కనున్న చిన్న వీధి అది. వాకిట్లో ఏ కుక్కో వచ్చి తలుపు తడతాంది, తలుపు తీసి సావమ్మా అని లోపల నుండి ఒక మగ గొంతు వినిపించింది. తర్వాత కొన్ని నిమిషాలలో పచ్చగళ్ళున్న చీర కట్టుకున్న ఒక వయసైన మహిళ మెల్లగా నడుస్తూ వచ్చి తలుపు తెరిచింది. అది కిర్రుమంటూ శబ్దం చేసింది. వాకిట్లో నిలబడున్న మమ్మల్ని తీక్షణంగా చూస్తూ ఎవరు కావాలి అని అడిగింది. నరసింహన్ సార్ అని చెప్పగానే ఆ మహిళ ముఖం చిట్లించింది. లోపలికి వెళ్ళండి అని వెనకున్న గదిని చూపించింది. సందేహిస్తూనే మేం ముగ్గురము లోపలికి నడిచాము. హాల్లో ఒక చెక్క కుర్చీలో మురికి బట్టలు కనిపించాయి. గోడకున్న చీలకు నల్ల రంగు ప్యాంటు వేలాడుతోంది. ఒక వ్యక్తి నేల మీద చాపను పరుచుకొని పడుకుని ఉన్నాడు. అతను చొక్కా వేసుకోలేదు. నీలి రంగు లుంగీ కట్టుకున్నాడు. ముందుకొచ్చిన అతని పొట్టంతా వెంట్రుకలే. మెడ మీదున్న చర్మం సాగి వేలాడుతోంది. ఎర్రబడ్డ కళ్ళు. అతను తల తిప్పి మమ్మల్ని సూటిగా చూశాడు. లోపలి గదిలో టీవీ ప్రసారమవుతోంది. ఒక స్త్రీ మంచం మీద కూర్చొని ఆరిన బట్టలను మడుస్తూ టీవీను చూస్తుంది. ఇంటి గోడలు పాతబడి కనిపించాయి. కిటికీలను తెరుస్తున్నట్టు లేరు. గోడకు సాయిబాబా క్యాలెండర్ వేలాడుతోంది. పాతకాలం నాటి ఇల్లు. ఉత్తరం వైపున ఒక చిన్న గది. దానికి అడ్డుగా ఒక చిరిగిన చీరను వేలాడదీశారు. ఆ చీరను తొలగించి లోపలికి చూసేసరికి నరసింహన్ ఓ ఇనుప మంచంపై నిద్రపోతూ కనిపించారు. వీపుకు చెమటలు పట్టాయి. ఒక కాలు మంచం బయటకు చాపి ఉంచారు. మనిషి బాగా పొడవు. మంచం చాలినట్లేదు. సన్నని చేతులు. ఖద్దరు బనియను రంగు వెలిసిన పంచ కట్టుకున్నారు. ఆ గదిలో ఒక చిన్న కిటికీ ఉంది. ఒక టేబుల్ ఫ్యాను స్టూలు పైన కనిపించింది. అదే తిరగటం లేదు. ఆయనను లేపుదామా వద్దా అన్న ఆలోచనతో చూస్తున్నాను.
ఇలాగే వెనక్కి తిరిగి వెళ్ళిపోదామా అని మోహన్ సైగ చేశాడు. అయితే తిరుజ్ఞానం ఆయన భుజాన్ని తడుతూ సన్నని గొంతుతో అయ్యా అయ్యా అని లేపాడు. ఆయన గాఢ నిద్రలో ఉన్నట్టున్నారు. అతని గొంతు ఆయనను లేపలేదు. గదిలో ఒక చిన్న మట్టి కుండ కనిపించింది. మంచం కింద ఒక రేకుల పెట్టె, పక్కన చెక్క మేజ. దానిమీద సగం తిని ఉంచిన ఆపిల్ పండును ఈగలు ముసురుకుని ఉన్నాయి. ఏవో మాత్రలు, చూర్ణం డబ్బా ఉంది. దండం మీద రెండు ఖద్దరు తువ్వాళ్లు కనిపించాయి. గోడకు ఏదో పుస్తకం నుండి చించి అతికించిన ఫ్రెంచి కవి రిల్గే ఛాయాచిత్రం కనిపించింది. యవ్వనంలో ఉన్న రొయినర్ మరియా రిల్గే. ఆ గది వినోద పరిస్థితిని రిల్గే విచిత్రంగా చూస్తున్నట్టుగా ఉంది. యాభై ఏళ్లలో నరసింహన్ మూడు కవితా సంపుటాలను వెలువరించారు. ఒక అనువాద సంపుటం, కవిత్వానికి సంబంధించిన రెండు వ్యాస సంపుటాలు వెలువడ్డాయి. ఆయన కవిత్వం ఇంగ్లీషులోనూ ఫ్రెంచ్లోనూ తర్జుమా చేయబడ్డాయి. ఇప్పటి వరకు ఏ పురస్కారము ఆయనకు ఇవ్వలేదు. ఆయన రాసిన ఏ పుస్తకానికి ఆవిష్కరణ సభ జరగలేదు. ఏ పుస్తకంలోనూ ఆయన ఫోటో ఉండదు. వ్యక్తిగత వివరాలేవీ తెలుసుకోలేము. ఏ సాహిత్య కార్యక్రమాలకు ఆయనను ఆహ్వానించినట్టుగా గుర్తులేదు. అయితే సీరియస్గా సాహిత్యాన్ని చదివేవాళ్ళు ఆయనను ఓ ఉన్నతమైన కవిగా అభిమానించారు. అప్పుడప్పుడు ఆయన కవిత్వాన్ని ఉదహరిస్తూ ఉండేవాళ్ళు. గత పదిహేనేళ్లలో సాహిత్యపు ధోరణులు పూర్తిగా మారిపోవటంతో నరసింహన్ను గురించో ఆయన కవిత్వం గురించో తెలియని ఒక యువతరం తయారయ్యింది. ఆయన ప్రాణంతోనే ఉన్నారని కూడా ఎవ్వరికీ గుర్తులేదు. ముడివిలి అన్న కవిత్వ పత్రికలో పునఃప్రచురించబడ్డ కవితలను చదివాకే వాళ్ళు నరసింహన్ ఆనవాలను కనిపెట్టారు. ఆయన తమ ఊళ్ళోనే ఉంటున్నారని తెలిసి తిరుజ్ఞానం ఆశ్చర్యపోయాడు. అతనే మనమే ఆయన చిరునామాను వెతుక్కుంటూ వెళ్ళి ఆయన కవితలను విందాం అన్న ఆలోచనను వాళ్ల ముందుంచాడు. అందుకనే వాళ్ళు వచ్చారు. ఆయన నిద్రపోని, మనం వెళ్ళిపోదాం అని సన్న గొంతుతో అన్నాను. తిరుజ్ఞానం దాన్ని ఇష్టపడినట్టుగా గట్టిగా అయ్యా అని మళ్ళీ పిలిచాడు. ఆయన మేల్కొన్నట్టుగా పక్కకు ఒత్తిగిలాడు. తన గదిలో అపరిచిత యువకులు నిలబడి ఉండటం చూసి ఆశ్చర్యపోతున్నట్టుగా ఆయన ముఖం మారింది. కళ్లను నులుముకుంటూ చేతిని మంచంపై ఆనించి లేవటానికి ప్రయత్నించారు. ఛాతీ ఎముకలు బయటకు కనిపిస్తున్నాయి.
మనిషి చాలా వంగిపోయారు. తల వెనుక మాత్రం కాస్త వెంట్రుకలున్నాయి. కళ్లద్దాలను వెతికి ముఖానికి తగిలించుకుంటూ తలగడను కాస్త వాల్చి పెడుతూ, వచ్చి చాలాసేపయిందా అని అడిగారు. ఇప్పుడే వచ్చాం, మీరు నిద్రపోతూ ఉన్నారు అన్నాడు మోహన్. ఎండ ఎక్కువగా ఉంది, ఉక్కపోత తట్టుకోలేకపోతున్నా. కబీరును పట్టుకుని ఉన్నాను, అలాగే నిద్రపోయాను అని తన తలగడ పక్కనున్న చిన్న ఇంగ్లీషు పుస్తకాన్ని చేతిలోకి తీసుకుని చూపించారు. ఆ గదిలో పురుగుల మందు వాసన లాంటి వాసన వస్తోంది. కూర్చోవటానికి చైర్లు లేవు, అలాగే నేల మీద కూర్చోండి, ఆ ఫ్యానును పక్కకు జరపండి అన్నారు నరసింహన్. ముగ్గురు మంచం పక్కనే కూర్చున్నాం. ఆయన మా ముఖాలకేసే చూడసాగారు. తిరుజ్ఞానమే చెప్పాడు. అగవులగు అక్షర ప్రపంచం అని ఒక చిరు సంచికను నడుపుతున్నాం. దానికి మీ కవితను అడుగుదామని వచ్చాం. కాలేజీలో చదువుతున్నారా అని అడిగాడు. నేను పండ్ల అంగడి పెట్టుకోనున్నాను. ఇతను ఇంజనీరింగ్ చదివాడు, కానీ పూర్తి చేయలేదు. మోహన్ ట్యూషన్ సెంటర్ నడుపుతున్నాడు అన్నాడు తిరుజ్ఞానం. ముగ్గురూ రాస్తారా అని అడిగాడు నరసింహన్. మేమిద్దరం కవితలు రాస్తాం. వీడు అనువాదాలు మాత్రం చేస్తాడు. పోయిన ఇష్యూలో కూడా విలియం కార్లోస్ విలియమ్స్ను ట్రాన్స్లేషన్ చేశాడు అని నన్ను చూపించాడు. చక్కటి పొయెట్, నేను చదివాను అంటూ నరసింహన్ ఏదో ఆలోచనలో మునిగిపోయారు. గదిలో ఉక్కపోత భరించలేనంతగా ఉంది. మెడ కింద చెమట కారడం మొదలైంది. సంచిక పేరేమిటన్నారు అని అడిగాడు నరసింహన్. అగవులగు అన్నాడు తిరుజ్ఞానం. మంచి పేరు. ఎన్ని ఇష్యూలొచ్చాయి? మూడు. రాబోయేది నాలుగవది. దానికోసమే కవితలను అడుగుదామని వచ్చాం అన్నాడు తిరుజ్ఞానం. నేను కవితలు రాయటం మానేసి ఇరవై ఏళ్ళు అయిపోయాయి. అదే మీలాంటి కొత్తగా చాలామంది కవులు వచ్చేశారుగా, ఇక మేమెందుకు? అలా కాదయ్యా, మీ కవితలంటే మాకు చాలా ఇష్టం. సోడియం అని మీ తమిళ కవితల సంపుటికి శీర్షికగా పెట్టడం సూపర్. అందులోనూ యాభై ఏళ్ల క్రితమే. మీరు ఎక్స్పెరిమెంటల్గా చాలా రాశారు. ఇవ్వాళ్లున్న కవిత్వానికి అదే మార్గదర్శి అన్నాడు మోహన్. నేను కెమిస్ట్రీ చదివినవాణ్ణి. ఆ వాసన నా కవిత్వంలోనూ ఉండి తీరుతుంది కదా అని సన్నగా నవ్వారు. మీ పుస్తకాలేవి ఇప్పుడు ప్రింట్లో లేవు. వాటిని రీప్రింట్ చెయ్యొచ్చేమో అని అడిగాడు మోహన్.
ఎవరు చదువుతారు? అవి వెలువడిన కాలంలోనూ వంద పుస్తకాలే అమ్ముడుపోయాయి. రెండు వేల ఏండ్ల కవిత్వ చరిత్ర కలిగిన తమిళ భాషలో ఒక కవి పుస్తకం రెండు వేలు అమ్ముడుపోవటం లేదు. ఇదే యథార్థం అన్నారు నరసింహన్. ఇప్పుడు కవిత్వం తక్కగానే అమ్ముడుపోతున్నాయి అన్నాడు తిరుజ్ఞానం. వాళ్ల గదిలోకి గట్టిగా అడుగుల శబ్దాలతో ఎవరో వస్తున్నారన్న శబ్దం వినిపించింది. నరసింహన్ ముఖం మారింది. హాల్లో పడుకుని ఉన్న ఆ వ్యక్తి గట్టిగా అరిచాడు. ఎదురింటి వాకిలి ముందు బండిని నిలబెట్టింది ఎవరు? ముందు దాన్ని తీయండి, వాళ్ళు అరస్తాండారు. మోహన్ పైకి లేచాడు. ఆ వ్యక్తి నరసింహన్ను తీక్షణంగా చూస్తూ వెనుతిరిగాడు. అతని ఆకారం తెరమరుగు కాగానే నరసింహన్ సన్నని కంఠంతో అన్నారు, లోపలికి వస్తున్నప్పుడు మిమ్మల్ని తిట్టారా? తిరుజ్ఞానం ప్రశాంతంగా ఉన్నాడు. ఈ ఇంట్లో ఎవరికీ నేనంటే నచ్చదు, అసహ్యం. ఎంతగా అంటే చెప్పలేనంత అసహ్యం. ఎవరైనా నన్ను కలవడానికి వస్తే చాలు వాళ్లపైన విషాన్ని కక్కుతారు. ఇప్పుడు వెళ్ళాడే వాడు నా పెద్ద కొడుకు, లోపలున్నది నా భార్య. ఒక్కరికి నేనంటే ఇష్టం లేదు. ఎందుకో చెప్పు. నేను చదవటం రాయటం నచ్చలేదు. పుస్తకం చదివి చెడిపోయానట, సగం లూజునట. ఇప్పటికీ నాకు పెన్షన్ డబ్బు వస్తూనే ఉంది. దాన్ని తీసుకుని ఖర్చు పెడుతూనే ఉన్నారు. ఏమి జన్మాలో ఏంటో, వీళ్లను మార్చలేమని వదిలేశాను. అసహ్యంలోనే బ్రతకడం ఉంది చూశావు, అది నరకం. తాంతే నరకాన్ని గురించి రాశాడే, అదంతా ఉట్టిదే, ఏమీ లేదు. ఈ నరకం నాకు బాగా అలవాటైపోయింది. మా నాన్నకు పుస్తకాలు చదవటం అంటే నచ్చదు అన్నాడు తిరుజ్ఞానం. అది విని తలాడిస్తూ నరసింహన్ అన్నారు, అందరి ఇండ్లల్లోనూ అంతే. పుస్తకాలు చదవటం మొదలు పెడితే సొంత ఆలోచనలు వచ్చేస్తాయి. తరువాత మనం చెప్పేది వినరని భయం. తాగుబోతును కూడా ఇంట్లో వాళ్ళు అనుమతిస్తారు, కవిత్వం రాసేవాణ్ణి అనుమతించరు. దాని పేరే సంప్రదాయం. అలా చెబుతున్నప్పుడు ఆయన గొంతులో కోపము, ఆవేశము ఉగ్రంగా బయటకొచ్చాయి. మోహన్ బయటున్న బైక్ను పక్కగా పెట్టి లోపలికొచ్చాడు. అతను నేల మీద కూర్చోబోతుండగా నరసింహన్, కుండలో నుండి కొద్దిగా నీళ్ళియ్యప్పా అని అడిగారు. మోహన్ కుండలోకి టంబ్లర్ను పెట్టాడు. కుండలో నీళ్లు లేవు. నీళ్లు కావాలని అడగనా అన్నాడు తిరుజ్ఞానం. ఎవరూ తీసుకొచ్చి ఇవ్వరు, నువ్వే లేచి వంటగదిలోకి వెళ్ళి నీళ్లు పట్టుకురా అన్నాడు నరసింహన్. తిరుజ్ఞానం మట్టి కుండను తీసుకుని వంటగదిలోకి వెళ్ళాడు.
తల వంచుకొని నరసింహన్ చెప్పారు. మనిషి చాలా కాలం బతకూడదప్పా. బతికితే అన్ని అవమానాలను భరించే తీరాలి. రెండేళ్ల క్రితం ఒకరోజు బాత్రూంలో జారిపడ్డాను. నడుము ఎముక విరిగింది. మూడు నెలలు ఆసుపత్రిలో ఉన్నాను. నయమై ఇంటికొచ్చి చూస్తే ఒక్క పుస్తకమూ లేదు. అన్నింటినీ తీసి పాత పుస్తకాలు కొనేవాడికి వేసేశారు. నేను దాన్ని భరించలేకపోయాను. ఏడ్చాను. ఇకపై చదివి ఏం చేయబోతావని అడిగాడు కొడుకు. చదవటానికి వయసుందా ఏంటి? ఇలాంటి ఒక మతిహీనుణ్ణి కనుక్కున్నానని తల కొట్టుకున్నాను. పుస్తకాలే కాదు, కవితలు రాసి ఉంచుకున్న నోటు పుస్తకం, పాత డైరీ అన్నింటినీ తీసి పడేశారు. నేను చచ్చిపోయాక ఏం జరుగుతుందో దాన్ని ముందుగానే చూసేశాను. అదృష్టం, పాత పంచెలు పెట్టుకునే పెట్టెలో నాలుగు పుస్తకాలు పెట్టాను. అవే మిగులు. వాటినే మళ్ళీ మళ్ళీ చదువుతున్నాను. పుస్తకాలు నన్ను వదిలి ఎప్పుడు వెళ్ళిపోయాయో అప్పుడే నేను శవమైపోయాను. ఒట్టి శవాన్ని మాత్రమే. భౌతిక కాయం పుస్తకాలు చదవవు అని చెప్పి ముగుస్తుండగానే ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎడమ చేత్తో దాన్ని తుడుచుకుంటూ చెప్పారు. మీకు నా మనవడి వయస్సే ఉంటుంది. తాతయ్యలా చెబుతున్నాను, చదవటం రాయటం అన్నీ ఇక చాలించండి. మీరైనా తెలివిగా బతకండి. ఈ సలహాలే ఇంట్లోనూ చెబుతున్నారన్న అసహనంతో మోహన్ అన్నాడు. ఎవరికోసమో నన్ను నేను మార్చుకోవటానికి వీలు కాదు. నరసింహన్ మోహన్ను ఆసక్తిగా చూస్తూ ఉండిపోయారు. తర్వాత అంగీకరిస్తున్నట్టుగా చెప్పారు. నేను అలాగే కదా ఉన్నాను. ఏదో నిరుత్సాహంతో చెప్పాను. నా కవిత్వాన్ని పక్కన పెట్టండి, మీ గురించి చెప్పండి. చిరు సంచికను నడపటం కోసం ఇప్పటి వరకు ఎంత ఖర్చు పెట్టారు? ఇరవై వేల కన్నా ఎక్కువే ఉండొచ్చు అన్నాడు తిరుజ్ఞానం. మీలాగా నేను ఏ రచయితను వెతుక్కుంటూ వెళ్ళి కలిసింది లేదు. సిగ్గు, భయం, కవిత్వం రాసేవాడికి సాన్నిహిత్యం ఎందుకన్న భావన. పాఠకులలో ఎవరైనా నా కవిత బాగుందని ప్రశంసిస్తే కూడా సిగ్గుగానే ఉంటుంది. నేను నగ్నంగా స్నానించటాన్ని ఎవరో చూస్తున్నట్టుగా అనిపించేది. కీర్తిని గ్రహించడానికి సిగ్గుపడటమంతా మీ కాలంతో ముగిసిపోయింది అన్నాడు మోహన్. వచ్చినప్పటి నుండి ఆ తమ్ముడు ఏమీ మాట్లాడలేదు. అనువాదకుడు అంటే మాట్లాడకూడదా అని నన్ను చూస్తూ అడిగారు నరసింహన్. నాకు మాట్లాడటం చేత కాదు అన్నాను.
నేను అలాగే ఉన్నాను. ఇంట్లో వాళ్ళు పెట్టిన ఇబ్బందులకు ఇప్పుడు గడగడమంటూ వాగుతూ ఉన్నాను. ఇష్టం లేని ఇంట్లో ఎందుకున్నారు? వేరేగా వెళ్ళి ఉండొచ్చు కదా అని అడిగాడు మోహన్. భయం. ఒంటరిగా ఉండాలంటే భయం. అందుకనే కదా పెళ్లి చేసుకున్నాను. భయం నుండి బయటపడటానికి బదులుగా భయాన్ని పెంచుకుంటూ ఉండిపోయినా. ఇప్పటికీ భయం పోలేదు. చనిపోతామన్న భయమా? లేదప్పా, బతకడానికి చేత కాలేదన్న భయం. సోడియం ఉన్నదే, అది నీటితో కలిస్తే మంటలొచ్చేస్తాయి. అది స్వాభావికం. నేను అలాంటి మనిషిని. నీళ్లతో కూడా కలవలేకపోయాను. ఒకవేళ గొప్ప కవిగా మీరు అంగీకరించబడి ఉంటే ఇంట్లో వాళ్ళు అంగీకరించేవాళ్ళా అని అడిగాడు మోహన్. డబ్బు, పేరు, కీర్తి ఇవి సమస్యలు కావు. నీకు మాత్రం ఒక ప్రపంచం, నీకు మాత్రం ఒక అభిరుచి ఎందుకు ఉండాలని ఇంటి వాళ్ళు అనుకుంటున్నారు. దాన్ని వదిలిపెట్టి నేను టీవీ సీరియల్ చూస్తూ, వీధి గొడవలను మాట్లాడుతూ, ఇతరులను చూసి అసూయపడుతూ ఉంటే ఇంటి వాళ్ళు అంగీకరించి ఉండేవాళ్ళు. మనకు ఎదురయ్యే ఎన్నో అనుభవాలు బయటికి చెప్పుకోలేనివి. ఏ మాట చొచ్చుకు వెళ్ళలేని కాంతిలోనే అవి సంభవిస్తాయని రిల్కే చెబుతాడు. దాన్ని పూర్తిగా గ్రహించాను. శారీరకంగా నేను నరసింహన్ను. వయసు ఎనభై రెండు. అయితే కవిగా నా వయసు రెండు వేల కన్నా పైనే. నేను అక్షరాలలో బతికేవాణ్ణి. నన్ను అక్షరాలలో దాచిపెట్టుకోగలిగిన వాణ్ణి. ఒక్కో అక్షరము ఒక గుహ. అందులోనే నేను దాక్కుని ఉన్నాను. తిరుజ్ఞానం ఆశ్చర్యంగా ఆయన్నే చూస్తున్నాడు. ఉన్నట్టుండి ఆయన ఆకారం మారిపోయినట్టుగా అనిపించింది. వంటగదిలోకి వెళ్ళిన నరసింహన్ భార్య గట్టిగా అరిచింది, పనికి మాలిన మాటలు మాట్లాడినంత సాలు, బయలుదేరండి. ఉన్నట్టుండి దీపం వెలుగును ఆర్పేసినట్టుగా నరసింహన్ మాటలు ఆగిపోయాయి. చీకటి ముసురుకున్నట్టుగా గ్రహించాము. బయలుదేరతామయ్యా అన్నాడు మోహన్. ఆయన గోడకేసి చూస్తున్నట్టుగా మౌనంగా తలాడించారు. అవమానాన్ని మరచిపోవడానికి ప్రయత్నిస్తున్నవాడిలా తిరుజ్ఞానం కుండలో నుండి నీళ్లు ముంచుకుని తాగాడు. నరసింహన్ సన్నని కంఠంతో అన్నారు, నాకొక సాయం చెయ్యగలరా? చెప్పండయ్యా. ఇల్లు వదిలిపెట్టి బయటికెళ్ళి ఎన్నో ఏళ్ళు అవుతున్నాయి. వాకింగ్ స్టిక్కును ఊతంగా పెట్టుకుని ఇంట్లోనే నడుస్తున్నాను. నన్ను వీధి చివరి వరకు పిలుచుకుని వెళ్ళి రాగలరా? వెళదామయ్యా.
శ్రమేమీ లేదు కదా, టీ కొట్టుకెళ్ళి టీ తాగుదామయ్యా అన్నాడు మోహన్. ఆయన లేచి నిలబడ్డారు. ఆయన ఎత్తు ఇప్పుడు పూర్తిగా తెలిసింది. ఆరడుగుల కన్నా ఎక్కువే. ఊతకర్రను చేతబట్టుకుని తలెత్తి ముందుకు చూశారు. అరిగిపోయిన రబ్బరు చెప్పులు ఒక పక్కగా పడున్నాయి. వాటిని వేసుకుంటూ గదిలో నుండి బయటకు వచ్చారు. ఏదో ఆలోచించాక తన ఊతకర్రను పక్కన పెట్టేసి నా భుజం మీద చెయ్యేశారు. నువ్వు నాలాగే పొడవు, నన్ను పట్టుకుంటావు కదూ అని అడిగారు నరసింహన్. తలాడించాను. వయసు మళ్ళిన తండ్రిని వెంటబెట్టుకున్నట్టుగా ఆయనను నడిపించుకుంటూ వెళ్ళటం మొదలుపెట్టాను. హాలు దాటుతుంటే ఆ స్త్రీ అరవటం వినిపించింది. ఇదిగో యాడికి పోతాండావా? రోడ్లో పడి సచ్చేటందుకా? చెప్తే ఇను, లోపలికి పో. ఆయన ఆ మాటల్ని పట్టించుకోలేదు. ఇల్లు వదిలిపెట్టెళ్తే అట్నే వెళ్ళిపో అని ఆ స్త్రీ మళ్ళీ అరుస్తూ ఉండటం వినిపించింది. వాకిలి దగ్గరకు రాగానే వీధిని తేరిపార చూశారు. ఆయన కళ్ళు చిట్లించారు. నా భుజాన్ని గట్టిగా పట్టుకుని వీధినే చూడసాగారు. వేరే ఊరులాగా ఉంది, వీధి చాలా చిన్నదైపోయినట్టుగా అనిపిస్తోంది అన్నారు. మేము వీధిలోకి దిగి నడవటం మొదలుపెట్టాం. నరసింహన్ మెల్లగా నడిచారు. పదడుగులు నడిచాక వెనక్కు తిరిగి ఇంటికేసి చూశారు. దీర్ఘంగా నిట్టూరుస్తూ అన్నారు, నేను కట్టిన ఇల్లు, దాన్ని చూస్తుంటే నాకే భయంగా ఉంది. తిరుజ్ఞానం అది విని నవ్వాడు. నేను నవ్వలేకపోయాను. మేము వీధి చివరికి రాగానే ఎండ తీవ్రంగా మార్చేస్తోంది. బడి వదిలిపెట్టి చిన్నపిల్లలు ఇండ్లకేసి వెళుతున్నారు. టీకొట్లో గట్టిగా పాట వినిపిస్తోంది. నరసింహన్ బడి పిల్లల్ని ఆనందంగా చూస్తున్నారు. తర్వాత నిస్సహాయతతో అన్నారు, నాతో పాటు రాయడం మొదలుపెట్టిన వాళ్ళందరూ వెళ్ళి చేరిపోయారు. నేనొక్కడినే బాకీ. ఈ తరానికి మేమెవరమూ తెలియదు. మీలాగానే మేము ఇరవై ఏళ్లప్పుడు ట్రిప్లికేన్లో గదిని తీసుకుని పగలు రాత్రి కవిత్వం గురించే మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఒక చిరు సంచికను నడిపాము. పెద్ద పత్రికలేవి నన్ను కవితలు అడగలేదు. Chiru సంచిక అన్న మాటే ఎంత అందంగా ఉంది, అడవి పువ్వులాగా. Chiru సంచిక అన్నది చిన్న కాలువ లాంటిది. అందులో మాత్రమే పెరిగే చేపలుంటాయి. వాటిని సముద్రంలో పడేస్తే చచ్చిపోతాయి. నేను అలాగే అంటూ వీధిని చూడసాగారు.
సిలిండర్లను ఎక్కించుకుని ఒక మూడు చక్రాల బండి మమ్మల్ని దాటుకుని వెళ్ళింది. ఆ బండి చేస్తున్న శబ్దాన్ని చిన్న పిల్లవాడిలాగా ఆస్వాదించి వినసాగారు నరసింహన్. తరువాత తిరుజ్ఞానాన్ని చూస్తూ అన్నారు, ఎవరైనా తనను చూస్తారని భావించా నక్షత్రం వెలుగుతోంది. తనను బహిర్గతపరచుకోవటమే దాని ఆనందం. కవియే అంతే. మీరందరూ నన్ను కలవడానికి రావడం సంతోషం. నాకు టీ వద్దు, తాగితే గుండెల్లో మంట పుడుతుంది. చాలా రోజులుగా ఒక కవిత రాయాలనిపిస్తూ ఉంది. మనసులో నాలుగైదు లైన్లు ఫామ్ అయ్యాయి. అది చెప్పనా? ఇరవై ఏండ్లు ఏమీ రాయని మనిషి తన మనసు మూలలో నుండి పొంగుకొచ్చే నీటిని కుమ్మరిస్తున్నట్టుగా వణికే గొంతుతో తన కవిత యొక్క మూడు వరుసలను చెబుతున్నారు. టీ కొట్టు పాట శబ్దంలో అది స్పష్టంగా వినిపించలేదు. దాన్ని ఆయనే గ్రహించినట్టుంది. చటుక్కున కవిత చెప్పటాన్ని ఆపి, నన్ను ఇంటికి చేర్చేయండి అన్నారు. నేను ఆయనను ఇంటి దగ్గర విడిచిపెట్టి వస్తానని చెప్పాను. మోహన్ తలాడించాడు. ఇంటిదాకా వచ్చిన వ్యక్తి మెట్లెక్కుతున్నప్పుడు అన్నారు, ఇకపై ఇలా నన్ను కలవటానికి రాకండి. ఎవరైనా కలవటానికి వచ్చినప్పుడే మనసెంతో నేర భావనతో నిండిపోతుంది. నేను చనిపోయానని అనుకోండి. అదే మీరు నాకు చేసే ఉపకారం. నరసింహన్ మెట్లెక్కగానే ఆ స్త్రీ కోపంతో అరుస్తున్న గొంతు వినిపించింది. ఆయన వణుకుతున్న కాళ్లతో ఊగుతూ లోపలికి వెళుతున్నారు.